నిన్న ఒక వీడియో వైరల్ అయింది, అది మీరు చూసే ఉంటారు. అదేంటంటే రవీనా టండన్ పైన అటాక్. ఏమీ తప్పు చేయకుండానే ఆమె మీద ఒక వర్గం మూకుమ్మడిగా దాడి చేస్తుంది, అత్యంత నీచంగా బిహేవ్ చేస్తుంది. ఏం జరిగిందనే విషయానికి వద్దాం. బాలీవుడ్ నటి రవీనా టండన్ ఆమె కారు డ్రైవర్పై దాడి ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. హిందీ చిత్ర పరిశ్రమలో కూడా హాట్ టాపిక్గా మారింది. ముంబైలోని బాంద్రా కార్టర్ రోడ్డులో రవీనా కారు ఢీకొంది అంటూ కొంతమంది ముస్లిం మహిళలు ఆరోపించారు. అదే సమయంలో వారి అనుచరులు కూడా పోగై రవీనా టండన్పై దాడికి ప్రయత్నించారు. ఆ వీడియో మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. ఆ సమయంలో తీసినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇటు ముస్లిం మహిళల నుంచి కంప్లైంట్ అందుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ఘటన జరిగిన ప్రదేశం నుంచి సీసీటీవీ ఫుటేజ్ను తీసుకుని చెక్ చేశారు. అప్పుడు ఆ ఆరోపణలు ఏవైతే ఆ ముస్లిం మహిళలు చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయో అవి తప్పుడు ఆరోపణలని నిర్ధారణకు వచ్చారు. ఈ ఘటనపై సినీ నటి, మండి బీజేపీ అభ్యర్థి కంగనా రనౌత్ స్పందించారు. రవీనా టండన్కు మద్దతు పలికారు. రవీనాకు ఎదురైన అనుభవం చాలా తీవ్రమైనదని, బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఆమె. రవీనా టండన్కు ఎదురైన అనుభవం చాలా తీవ్రమైనది. ఆ సమూహంలో మరో ఐదారుగురు ఎక్కువగా ఉంటే ఆమె ప్రాణాలకే ముప్పు సంభవించేది. ఇలాంటి ఘటనల్ని మనం తీవ్రంగా ఖండించాలి. ఇలాంటి హింసాత్మక విషపూరిత ప్రవర్తన కలిగిన వ్యక్తులను వదిలిపెట్టద్దు, బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆమె చెప్పడం జరిగింది కంగనా రనౌత్. ఇక బాంద్రా కార్నర్ రోడ్లో వెళ్తున్నటువంటి తన తల్లిని అదే మార్గంలో వస్తున్న రవీనా టాండన్ కారు ఢీకొట్టింది అంటూ ఓ వ్యక్తి సోషల్ మీడియాలో వీడియో షేర్ చేశాడు. రవీనా ఆమె డ్రైవర్ మద్యం సేవించి తమపై దాడి చేశారంటూ ఆరోపించాడు. తన తల్లి, సోదరి, మేనకోడలతో రవీనా ఇంటి దగ్గర నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఈ సంఘటన జరిగిందని అతడు పేర్కొన్నాడు. దీనిపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు రవీనా దాడి చేయలేదని స్పష్టం చేశారు. రవీనా ఆమె డ్రైవర్పై ఓ వ్యక్తి తప్పుడు కేసు పెట్టాడు. మేము సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించాం. కారును పార్క్ చేసేందుకు డ్రైవర్ రివర్స్ చేస్తూ ఉండగా అదే సమయంలో ఓ కుటుంబం పక్క నుంచి నడుచుకుంటూ వెళ్తోంది. వారు కారును ఆపి డ్రైవర్తో గొడవ దిగారు. రివర్స్ చేస్తున్నప్పుడు వెనకాల ఎవరైనా ఉన్నారా లేదా అని చూసుకోవా అంటూ వాగ్వాదానికి దిగారు. ఇది తీవ్రంగా మారడంతో రవీనా కూడా కారు దిగాల్సి వచ్చింది. డ్రైవర్ను రక్షించేందుకు ఆమె ప్రయత్నం చేశారు. ఈ సమయంలో రవీనాపై ఎదురు తిరిగారు. ఇరు వర్గాల వారు తమకు కంప్లైంట్ చేశారు అని చెప్పేసి పోలీసుల నివేదిక ద్వారా అందుతున్న సమాచారం. సో ఇక్కడ చెయ్యని నేరానికి కూడా వాళ్ళ మీద దాడి చేసి అభియోగాలు మోపేటటువంటి ప్రయత్నం చేసినటువంటి ఇలాంటి దుశ్చర్యలని ప్రతి ఒక్కరూ ఖండించాలి. లేదు అంటే ఇలాంటివి పునరావృతమై అనవసరంగా చాలామంది ఇబ్బందులు పడే అవకాశం ఉన్నది.